జై భీమ్ అన్న. ఈరోజు ఈ మహత్తర కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించి ఈ సమయం ఇచ్చినందుకు మీ గ్రామస్తులందరికీ, గ్రామ నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున జై భీమ్ తెలియజేస్తున్నా. జై భీమ్, జై భీమ్, జై భీమ్, మిత్రులారా, ఈరోజు భీమా కోరేగావ్ అనేటువంటి ఒక జాతి వీరుల విజయోత్సవ గాథని ఇక్కడ జరుపుకోవడం ముందుగా మనందరికీ శుభసూచకంగా తెలియజేస్తా ఉన్నాను.
జై భీమ్, జై భీమ్.
ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మన లక్షలాది మందితో గుంటూరులో సభ నిర్వహించినటువంటి ఇద్దరు మహా వ్యక్తులు ఇక్కడ ఏర్పాటు ఇక్కడ ఉండడం కూడా మనకు గర్వకారణంగా తెలియజేస్తా ఉన్నాను. మీ అందరికీ ఒక విషయం చెప్పదలుచుకున్నా. ఇందాక దేవిశ్రీ ప్రసాద్ గారు మాట్లాడుతున్నప్పుడు మీ అందరికీ రోమాలు నిక్కపొడుచుకున్న వాళ్ళు ఎవరు ఒక్కసారి చెయ్యొత్తండి. ఇళ్లలో ఉన్న వాళ్ళకి కూడా రోమాలు నిక్కపొడుచుకున్నాయి, అవునా కాదా? ఎందుకు? ఉప్పు కారం తినే మాలలు వీళ్ళు, ఆత్మగౌరవం కలిగిన మాలలు వీళ్ళు. వీళ్ళు ఎక్కడా కూడా సేవ చచ్చి ఉండరు. వీళ్ళు ఎవరు బిడ్డలు? కోరేగావ్ విజయోత్సవంలో ఇరవై ఎనిమిది వేల మంది ప్రాణాలని, ఇరవై ఎనిమిది వేల మంది తెగబలిచిన మతోన్మాదుల్ని ఐదు వందల మంది, కేవలం ఐదు వందల మంది ఊచకోత కోసి ఓటమి పాలు చేశారే. ఆ వీరుల వీరుల యొక్క బిడ్డలు, వారి బిడ్డల బిడ్డలు ఇక్కడ ఉన్నారని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయడం కోసం ఇలాంటి సభలు నిర్వహించడానికి ఈ రోజు ఈ వేదిక ఏర్పాటు చేసినటువంటి రమేష్ అన్న గారికి, దేవిశ్రీ ప్రసాద్ గారికి, ఈ కార్యక్రమం నిర్వహణ నెలకొని ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా జైభీములు తెలియజేస్తా ఉన్నాం. పెగ్గిమాన చెప్పినట్టుగా మాలలు అందరినీ కలుపుకుపోయేవాళ్ళు కాబట్టి ఈ మాలల్ని అందరినీ కలుపుకుపోనిస్తే ఈ మాలలే అందరినీ కలుపుకుపోయి రాజ్యాధికారానికి వెళ్తారు. ఈ మాలల్ని అన్ని జాతులకి దూరం చేయాలి, ఈ మాలల్ని అన్ని జాతులకి శత్రువులు చేయాలి, అందువల్ల మన రాజ్యాధికారం నిలబడుతుందని చెప్పేసి ఈ మనువాద బహుజన పార్టీలన్నీ కూడా ఏకపక్షంగా మాలల శత్రువులుగా చూస్తున్నాయి. కాబట్టి గుర్తుంచుకోండి, మన బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులం, ఆయన బిడ్డలం, ఎవడు కుతంత్రాలకి కుట్రలకి లొంగే జాతులం కాదు, చైతన్యవంతులం, వీరులం, సూర్యులం. కాబట్టి ఆ వీరులు సూర్యులు చైతన్యవంతులుగా, జ్ఞానవంతులుగా, జ్ఞానవంతులైన Dr.B.R.Ambedkar గారి వారసులుగా మన జోలికి వచ్చిన చంద్రబాబు నాయుడు గాని, అమిత్ షాని గాని ఒక్క విషయం చెప్పదలుచుకున్నా, పార్లమెంటులో కేవలం రెండు వందల మంది ఎంపీలు, ప్రతిపక్ష ఎంపీలు అంబేద్కర్ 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 అని చెప్పి అన్నారంట. ఆడెవడికో తగలడిపోయింది, కాలిపోయింది, జీవ నరాలు మొత్తం కూడా స్వచ్ఛపడిపోయి అంబేద్కర్ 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 అంటే మీకు పుణ్యం రాదు, రామ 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 అని ఏడు సార్లు అంటే ఏడు జన్మల పుణ్యం వస్తున్నాడు ఒక పోరం బోకు. వాడికి ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజలు కొన్ని వేల కోట్ల సార్లు అంబేద్కర్ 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 అని చెప్పేసి నిలదీస్తున్నారు. ఈ రోజు భారతదేశం జై భీమ్ నినాదం అంబేద్కర్ నినాదంతో మారుమోగుతుంది. అది అమిత్ షా గారికి ఇచ్చినటువంటి వార్నింగ్. ఇక్కడ ఇస్తున్నాం చూడండి చంద్రబాబు నాయుడికి, ఇక్కడ ఇస్తున్నాం చూడండి చంద్రబాబు నాయుడికి. చంద్రబాబు నాయుడు నువ్వు గతంలో ప్రభుత్వాన్ని కోల్పోయి పది సంవత్సరాలు నువ్వు జీవోత్సవం లాగా ప్రతిపక్షంలో కూర్చున్నావు, గుర్తుపెట్టుకో. ఇది మరోసారి రిపీట్ కాబోతుంది.
మానవ జోలికి వస్తే, రిజర్వేషన్ జోలికి వస్తే, రాజ్యాంగం జోలికి వస్తే, అంబేద్కర్ జోలికి వస్తే ఎవరినైనా తిప్పి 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 ఆ డ్రైనేజీలో కుక్కేస్తాం. ఖబర్దార్ మనువాదులారా అని చెప్పేసి ఈ గ్రామం నుంచి మనువాదులందరికీ సవాలు విసురుతూ మంచి గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నిర్వాహకులకి జై భీములు తెలియజేస్తూ విరమించుకుంటున్నా. జై భీమ్.